బాస్ ప్రియాంక గారు అండ్ శివ గారు అయితే ఎప్పటి నుంచో లవ్ చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అండ్ వాళ్ళ ఫస్ట్ సీరియల్ మౌనరాగం కాడ నుంచి. అయితే ఇక్కడ ఏంటంటే టీవీ షోలోనో లైవ్లోనే ప్రియాంక గారికి అయితే బ్రేకప్ అయితే చెప్పారనమాట. ఇక్కడ ఎందుకు చెప్పారు ఏంటంటే వాళ్ళ మధ్య చాలా డిస్టర్బెన్స్ వస్తున్నాయని అండ్ సో వాళ్ళకి గొడవలు అవి అన్నీ వస్తున్నాయి కాబట్టి వీళ్ళు బ్రేకప్ చేసుకుంటున్నారని. సో ఈ వీడియో అయితే ఫుల్ వైరల్ అవుతుందన్నమాట. బ్రేకప్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి అనేది కూడా చాలామందికి డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇద్దరు పెళ్లి కాకముందే ఇద్దరు కలిసి ఉంటున్నారు అండ్ ఒకే ఇంట్లో ఉంటున్నారు అనే అనే సంగతి మన అందరికీ తెలిసిందే. అండ్ మేము త్వరలో పెళ్లి చేసుకోబోతున్నామని అన్ని సో కొన్ని వీడియోస్ కూడా మనకి పోస్ట్ చేసేవారు తెలిసింది. ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ సో ఎందుకు బ్రేకప్ చేసుకుంటున్నారంటే ఒక షోలో సో లైవ్లోనే శివగారు అయితే బ్రేకప్ చెప్పారనమాట. అది ఫ్రాంక్ లాగా. సో ఇక్కడ ఫ్రాంక్ అనేది ఒక్కొక్కసారి ఉల్టా అవ్వచ్చు. సో బ్రేకప్ అవ్వడానికి ఛాన్సెస్ ఒక నైంటీలో టెన్ పర్సెంట్ అయినా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే మీరు కూడా ఇలా ఎక్కడ ఎప్పుడు చెప్పకండి. సో మీకు కూడా ఇలానే ఛాన్సెస్ వస్తాయి. ఆలోచించలేరు కాబట్టి బ్రేకప్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయని శివగారు.